అంగరంగ వైభవంగా శ్రీ గజ్జలమ్మ కళ్యాణ మహోత్సవం జరిగింది. నిర్మల్ జిల్లా మండల కేంద్రమైన కుంటాల గ్రామంలో గల శ్రీ గజ్జలమ్మ ఆలయంలో 3 రోజుల పాటు 5వ వార్షికోత్సవ ఉత్సవాలు గ్రామ ప్రజలు, గ్రామ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో కొనసాగుతున్నాయి. మొదటి రోజు యాగశాల ప్రవేశం, యజ్ఞము, కలశ పూజ, గణపతి పూజ కార్యక్రమాలు నిర్వహించారు. రెండవ రోజు శ్రీ గజ్జలమ్మ కళ్యాణం వేద పండితుల మధ్య శివపార్వతుల కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే నారాయణ పటేల్ ముఖ్య అతిథిగా పాల్గొని పూజలు నిర్వహించారు. ఆయనకు గ్రామ పెద్దలు సాధారణంగా ఆహ్వానం పలికి పూలమాలలు, శాలువలతో సత్కరించారు. మూడో రోజు బోనాలు, మహాపూర్ణహారతి, కుంభాభిషేకం, తీర్థప్రసాద వితరణ వంటి కార్యక్రమాలను మహిళలను బోనాల పండుగ ఉత్సవంలో అధిక సంఖ్యలో పాల్గొనాలని ఆలయ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. వడ్ల లక్ష్మి సత్తయ్య దంపతులు ఆలయంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
తస్యాగ్నే పాదయే మోద ప్రమోద ఆనందః ముష్కయో
తస్యాగ్నే పాదయేహమా మోద ప్రమోద ఆనంద ముష్కయోర్నిహితస్తుభः తృప్త్యైవ కామస్య దృక్ష్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాగోతిం వాచః సత్యమధీమహి పశూనాగుండోపమన్నస్య యశస్శ్రీస్వయతామయి యథాహమస్యాతృప్యగ్గుశ్రియై పుమాను యథా శ్రీతృప్యతి విగుంస ప్రియే ప్రియ ఏవం భగస్య తృప్యాని యజ్ఞస్య కామ్య ప్రియః తదాపిత్యగ్నిర్వదతి తదేతి వాజదా హతదు హంతేతు సత్యచంద్రమాః ఆదిత్యః సత్యమోమితి ఆపః సత్య సమాపరన్ యశో యజ్ఞస్య దక్షిణ భక్త ప్రజా మే కామ సమృద్ధ్య.
దక్షిణానాం విగ్రహే మనసశ్చిత్తమాకూతం సమృద్ధ్యత
మళ్ళీ ప్రజాపతి స్త్రియా బోలో గజలమ్మ మాతాకి. ప్రజాపతి స్త్రియాన్యత ముష్కయోరతధాత్సమో కామస్య ఏవం భగస్య తృప్యాని దక్షిణానాం ఏవం భగస్య తృప్యాని ఏవం భగస్య తృప్యాని యజ్ఞస్య కామ్య ప్రియా తదా విద్యగ్నిర్వదతి తదేతి వాజురా హతతో హంతే సత్యచంద్రమాః ఆదిత్య సత్యమోమితి ఆపః సత్య సమాపరం యశో యజ్ఞస్య దక్షిణా.
ముష్కయోరధాత్సమో కామస్య తృప్యాణి దక్షిణ
ఓం పశవో మే కామ సమృద్ధ్యత.
కామసమృజ్యత
గజలమ్మ మాతాకి. ఓం ప్రజాపతి స్త్రియాన్యత ముష్కయోరతధాత్సమం కామస్య తృప్తిమానందం
ముష్కయోరధాత్సమో తస్యాగ్నే పాదయేహమా ముష్కయో
మోద ప్రమోద ఆనంద ముష్కయోర్నిహిత సపః శృత్యైవ కామస్య దృప్రాణి దక్షిణానాం ప్రతిగృహే మనసుచిత్తమాగోతిం వాచః సత్యమధీమహి పశూనాగుండోపమన్నస్య యశస్శ్రీ శ్రియతామయే యథాహమస్యా తృప్యగ్గుశ్రియై పమాను యథా శ్రీతృప్యతి విగుంస ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్యాని యజ్ఞస్య కామ్య ప్రియః తదామిత్యగ్నిర్వదతి తదేతి వాజురాహతదు హంతే సత్యచంద్రమాః ఆదిత్య సత్యమామితి ఆపః సత్య సమాపరం యశో యజ్ఞస్య దక్షిణా యజ్ఞో మే
కామసమృజ్యత.
బలో గజలమ్మ.
హిమధరణి
నీధర రాజనందిని హిమధర నీధర రాజనందిని హృదయాది నాథ మహదేవా, హృదయాది నాథ మహదేవా. ఆ హర హర పురగర శంభో శంభో. త్రిభువన మోహన తాండవలోల, త్రిభువన మోహన తాండవలోల, దేవాది దేవా శూలధరా, కైలాస నాయక కైవల్య మందార, కైలాస నాయక కైవల్య మందార, ఆనంద గంగా తరంగాంతర పురే తందనానా బళ తందనానా బళ తందనానా బళ తందనానా తందనానా హే తందనానా పురే తందనానా బళ తందనానా బళ తందనానా బళ తందనానా. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే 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 తందనానాహి తందనానా పురే తందనానా బళ తందనానా బళ తందనానా బళ తందనానా బళ తందనానా.
కొబ్బరికాయ. ఆయనకి ఇటు ఇటు ఇంకోటి లేచి మార్చుకోండి, కొబ్బరికాయలు మార్చుకోండి. పిల్ల దిక్కోళ్ళు, పిల్లవాడి దిక్కోళ్ళు కొబ్బరికాయ మార్చుకోండి.